చేతి కష్టం చేసుకుంటే చెడిపోయింది లేదు అనుకుంటే రైతులు ఇగో ఇవి అనుకోకుండా బుంగలు పడుతున్నాయి. పెద్ద పెద్ద బొంగులు, ఇగో సొరంగాలు, పెద్ద ఆనవాడది, పెద్ద సొరంగం పడ్డది. ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. నీటి టొరిలేకోవాలా, ఇటు ఉల్టా పోతుంది, ఉల్టా పెద్ద సొరును అలా అలా ఏం పెట్టేసేడు అవుతలేదు. ఏందో ఈ కథ ఏందో నీళ్ళు అవుతున్నాం రా అనుకొని ఈడ చూసే వరకు నాకు డౌట్ కొద్ది అసలు ఇటు బుంగ వాడచ్చాను. నేను చిన్న బుంగ వాడదేమనుకున్నా. అరే బాప్రే, రైతన్న చెడిపోలే, రైతన్న చెడిపోడు, రైతన్న చెడిపోడు అని ఇన్ని కథలు పడ్డాక ఎట్లా రైతు, ఏంది కథ? సంసారమే సదరంగం.
పెట్ పెట్ చూడండి ప్లేస్. ఇది ఒర్రే, ఇది ఒర్రే. ఇగో ఇట్లా వస్తుంది ఒర్రే. ఇట్లా వచ్చిన అని ఇగో ఇడికి వెళ్ళి అక్కడ అక్కడ డబ్బా కనిపిస్తుందా, అక్కడ నుండి ఇగో ఇలా వస్తుంది ఒర్రే. ఇది ఇగో ఇలా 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 వచ్చి ఇక్కడ నుండి ఇక్కడ ఒక డబ్బా కనిపిస్తుందా,
ఇక్కడ నుంచి పోయి అటు సముద్రంలో కలుతుంది, ఈడ ఉడుతుంది వరి.
అక్కడ ఒక అక్కడ డబ్బా కనిపిస్తుందా, అక్కడికి వెళ్ళి వస్తుంది ఒర్రే. అట్లా వచ్చి ఆగో ఇలా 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 ఇక్కడ వస్తే ఇక్కడ ఒక చెట్టు కనబడుతుందా, టేకు చెట్టు. ఇట్లా వచ్చి ఇక్కడ టర్న్ చేసుకుంటుంది. టర్న్ చేసుకొని మళ్ళీ ప్లస్ ఇగో ఇటు వస్తుంది. ఇట్లా ఇక్కడ వచ్చి
మానేర వాడుతుంది, మానేరకి మిడి మానేరు పోతుంది, మిడి మానేరు నుంచి సముద్రం పోతుంది, లోయర్ మానేరు ఈడ ఉడుతుంది వరి.
ఇక్కడ ఇగో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు టర్న్ చేసుకుంటుంది. తీసుకొని ఇగో ఇలా వెళ్ళిపోతుంది. ఇలా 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 ఇగో ఇలా వెళ్తుంది. ఇలా ఈ చెట్టు ఉన్న కాడికి వెళ్ళి ఇట్లోని ఇగో ఇట్లా వెళ్తుంది, ఇట్లా వెళ్తుంది. అక్కడ చెరువు కనబడుతుంది చూసారా నీళ్ళు, అక్కడ చెరువు ఉన్నది, అక్కడికి వెళ్ళిపోతే ఆ చెరువులోకి నీళ్ళు ఇవి.
అక్కడ నుంచి ఎటు పోతాయి మానేరు.
ఆ చెరువు వెళ్ళి వెళ్తే వాళ్ళకి వెళ్తే అక్కడ నుంచి కిందికి వెళ్ళిపోయి అటు నుండి చక్కగా రామారెడ్డి నుంచి కన్నాపూర్ నుంచి గూడెం పల్వంచ వాగలవాడి అటు నుంచి పోయి అప్పర్ మారేళ్ళ వరకు నీళ్ళు. మొన్న పడ్డ భారీ వర్షానికి ఇగో ఇలా అయింది మాది పొలము తెగిపోయింది. పెద్ద బొంగ పడ్డది, మేము బొంగ అంటాము. ఇలా పడ్డది. దీన్ని ఏం చేసినా ఆగుతలేదు. మరి ఏం చేసుడో ఏం కథనో ఏం అర్థమైతలేదు. వర్షం కొడితేనేమో ఒక బాధ ఉంది, కొట్టకపోతే ఒక బాధ ఉన్నది.
ఇక దిగిపోదురా వద్దా అనుకున్నా, దిగదురా.
మంచిగా పని చేసి మధ్య మొత్తం నీళ్ళు లేవా? నేను వచ్చి చూసేవారికి డౌట్ కొద్ది వచ్చినాయి ఇటు మూలకు వస్తాయి. ఇంకా పడచ్చు, నీళ్ళు కనబడతలేవు మధ్య వచ్చేవారికి.
ఇంత పెద్ద బుంగ పడితే దీన్ని ఏం చేసుడు? ఇప్పుడు వర్షాకాలం, మీకు ట్రాక్టర్ రాదు, ఏం రాదు. మట్టి కావాలి. ఒక నాలుగైదు ట్రిప్పుల ట్రాక్టర్ల మట్టి అయితే ఇది కూలిపోయేటట్టుంది. ఇక మరి రైతులు ఎట్లా బతుకుతారో ఏమో, ఏం అర్థమవుతలేదు. ఇగో ఇది మళ్ళీ పెడుతుండు మట్టి, కానీ అది ఆగది నాకు తెలిసి. మళ్ళీ మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఇది అయిపోతుంది, మళ్ళీ ఆగది. ఇక ఈసారి పొలం కోసాక ఇంతే పరిస్థితి. ఇలా ఇలా కొన్ని కొన్ని నీళ్ళు ఆపుకోవాలి, పండించుకోవాలి. అది పొలం కోసుడు అయిపోయినాక ఏదైనా ఒకటి సెట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనబడుతుంది చూసారా, అక్కడ నీళ్ళు కనబడుతున్నాయి, అక్కడ ఉంటుంది చెరువు. ఇలా ఒర్రే వెళ్ళి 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 అక్కడ చెరువులో పడుతుంది పోయి.
రైతులకు బతుకుతే ఒక బాధ, బతకక ఒక బాధ, బాకీల బాధ, ఏ బాధ అంటే వాడత్తది రైతన్న. ఆ పొక్కల నలుగురిని పెట్టచ్చు, నలుగురు పెట్టిన నిండదు అది మట్టి పోసేదాకా. ఐదారుగురిని పెట్టి బొంద పెట్టి మన్ను కప్పేయచ్చు, అంత పెద్ద లోతు పడది. సంసారమే సదరంగం. ఏం చేస్తుంది, ఏం కాదు.